నేనైతే యాజం నాలుగు గంటలకే వచ్చిన పెండకైతే. తెల్లగా అయితే దొరకదు మా ఊర్లోన, దానికి యాజం లేసి వచ్చాను. వాళ్ళకి వాళ్ళు ఎక్కువ కాబట్టి దొరకదు తెల్లగా అయితే. ఇప్పుడైతే ఇంక అందరూ పండుకుని ఉంటారు, దానికని ఇంకా బకెట్ నిండా వేసిపోదామని వచ్చాను. పొద్దునైతే ఇంత పెండగాని దొరకదు నాకైతే. ఇంకా ఇల్లు అలుకున్నప్పుడల్లా ఇంక ఇట్లా యాజం రావాలి. ఇంకా ఎంత అన్నా ఎంత వచ్చి కలిసి పెండ వేసుకోవాలి. హై బకెట్ నిండదే ఇంక పోదాం పై. ఇంకా పోదాం పై ఇంక చాలు. ఇంకా బకెట్ నిండి నిండదే. ఇప్పుడు వచ్చిందే మేలే, లేకుంటే పొద్దున్న వచ్చింటే నాకు ఇంత పెండగాని దొరుకుతుండేది. ఇంక ఏడాది తిరగాల నన్ను పెండకి. ఇంకా రావాలంటే రాబుద్ది కాదు, చల్ల చలి పెడుతుంది అంత వచ్చి. ఏమంటే ఇంకా పెండ దొరకదు అన్నట్లు ఇంకా యాజం చేసి వచ్చింది. ఎంత కావున్నది నెల తలకలో పోయేదే.
మా అబ్బాయికి బడికి లేట్ అవుతుందని గ్యాస్ మీద పొద్దున పూట అయితే చేసుకుంటాను. సాయంత్రం లేట్ అయినా కూడా పొయ్యి మీద అయితే చేసుకుంటా, కట్టెల పొయ్యి మీద. మా అబ్బాయి ఇంకా ఏడున్నరకే బడికి పోతాడు, అందుకే లేట్ అవుతుందని గ్యాస్ మీద చేస్తాను. ఈరోజు అయితే ఇంక బీరకాయ పప్పు అయితే చేస్తాను. బీరకాయ పప్పు అంటే మా అబ్బాయికి ఫుల్ బాగా ఇష్టం, దానికని నిన్న పప్పు చేసింటి కందిపప్పు. ఈరోజు ఇంకా బీరకాయ పప్పు అయితే చేస్తాను. ఈ పైన పొట్టు గీరుకునే అవసరం అయితే లేదు, పప్పులేక కాబట్టి ఇట్లా కోసేసుకోవచ్చు. బీరకాయలు టమాటాలు అయితే వేస్తాను. నీళ్ళు అయితే కొన్ని తక్కువ పెట్టాను, ఎక్కువ పెట్టుకుంటే పువ్వుగా వంగుతుంది పప్పు. రెండు గంటల కారం అయితే వేస్తాను, ఒక గంట పసుపు వేస్తాను. ఇప్పుడైతే కుక్కర్ మూత ముచ్చుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకుందాం. ఇక్కడ పక్క బూకి ఈ పక్క పప్పుకి ఒకటే పని వస్తాయి. ఇవి బూ అయితే కల్లా పప్పు ఉడుకుతుంది. ఎసరు అయితే వచ్చేదే బియ్యం కడిగి వేస్తా. మా తినేదైతే స్టోర్ బియ్యమే, మోసం బియ్యం అంటారు, ఎప్పుడో ఒకసారి పండగలకి అయితే తింటాం.
బియ్యం వేసుకునే కదా, కొద్దిగా కలుపుకుందాము. ఇది కలుపుకుంటే బువ్వ అనేది అడుగును కలుసుకోదు. ప్లేట్ అయితే ఉంచుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేస్తా. బువ్వ అయితే ఉడికే విధంగా ఉంచుతాను. చూడండి, బువ్వ మెత్త ఉడికేదే ఉంచుతాను. ఇంకా పప్పు మెత్తగా ఉడికేదే ఇప్పుడైతే రాముకుందాం. కొద్దిగా ఉప్పు వేసి ముందే రాముకుందాం. మా అబ్బాయికి బడి అయితే లేట్ అవుతుంది, దానికని తొందరగా చేసి పెడతాను. నేను ఇది దీనికోసం పోదు చేస్తాను. బీరకాయ పప్పు నీకు ఇష్టమని చేసాను, తిని అది దీనికోసం పోలుడి. పొద్దున పూట అయితే మనం పప్పు అన్నమే చేసుకునేది, టిఫిన్ అయితే ఎన్నడూ చేసుకున్నాము ఎక్కువ, ఇంకా అన్నము పప్పే. కాకపోతే మా అబ్బాయి బీరకాయ పప్పు అంటే బీరకాయ పప్పు, ఓనాడు సాంబార్ అంటే సాంబారు, ఇటైతే చేస్తాను. కింద బాక్స్లో బువ్వ, పైన బాక్స్లో పప్పు. క్యారెట్ అయితే కట్టానే, బాటిలోకి నీళ్ళు అయితే పోస్తా.
చాలా మంది అడుగుతున్నారు కదా మీ పిల్లలని చూపించండి అని. ఇది కనపడుతున్నాడు కదా ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి. ఇంకా చిన్న అబ్బాయి అంటారా, చిన్నగా ఉన్నాడు, బడికి కూడా పాడు. ఇంకా ఈరోజు కొంచెం లేట్ అయ్యేదో, ఇంకా ఎప్పుడైతే పోదామా అనిపిస్తున్నది మా అబ్బాయి బడికైతే. కొంచెం ఇవాళ ఫాస్టింగ్ చాలా ఫాస్ట్ అయితే ఉన్నాడు మా అబ్బాయి బడి పోవాలని. డ్రైవర్లు శివ. మా పెద్ద అబ్బాయి పేరు శివాజీ, చిన్న అబ్బాయి పేరు సిద్ధార్థ. కొనుక్కో ఏమన్నా బడికాడ బాయ్ మరి సంభవ. ఈరోజు ఇల్లు అయితే అలుగుతాను. ఇంకా పొద్దున్నే యాజం నాలుగు గంటల నుంచి ఒకటే పని. ఇంకా పని మొత్తం అయిపోయే తలకలు నాకు ఈ టైం పట్టుకునేదే. ఇంక మా అబ్బాయి కూడా బడికి పోయాడే. ఇంక పని అయిపోయేది కదా ఇల్లు అలుగుదామని ఇంకా ఇల్లు అయితే అలుగుతాను. అది ఎట్లా అలుక్కోవాలనేది వీడియోలోనైతే ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే బాగుంటుంది. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. నాన్న మాత్రం చేతితోటి అలుక్కునేది. పదహైదు రోజులే ఇల్లు అలుకుదామంటే కూడా ఇంకా ఒకటే వాన పడుతూనే ఉన్నది. ఇంక నన్ను ఎండాకాలం అప్పుడైతే చేతితోటి ఎక్కువ అలుక్కుంటుంటే అప్పుడు ఇంకా అలుక్కుంటే కూడా వారం పద్నాలుగు వరకు అసలు ఏమీ పొక్కులు లేకున్నట్లు బాగుంటుండే. ఇంక ఇప్పుడు వానల కాలం కదా, ఇంకా చేతితో అలుకుదామంటే వాన కొట్టి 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 కింద గైడు కనపడుస్తుంది కదా, అంత చిన్న చిన్న గొరసరాయలు అయితే తేలేవే. చేతితో అలికితే మాత్రం చేతులకి కుచ్చుకుంటాయి, నస్తాయి కూడా. కానీ నాకు ఇంకా డైలీ అలవాటు కాబట్టి అలికే చేతితోటి ఈ వానల కాలం కానీ చేతితోటి అలుకుతాను. కానీ ఇప్పుడు ఎక్కువ ఎవరు చేతితోటి అయితే అలకరు. ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా బకెట్లోకి పెండ కలుపుకొని పరకతోటి అయితే అలుక్కొని వస్తారు. కానీ నాకు ఆ అలవాటు అయితే లేదు. నాకు మా పల్లెటూరులో అంటారా ఎక్కువ ఇట్లా చేతితో అలుక్కునేది నానైతే. ఇంకా కొంతమంది ఇట్లా నలక అలుకుతారు, కొంతమంది పరకతో అలుకుతారు. నేనైతే బకెట్లోకి అయితే వేసుకోను, ఎందుకంటే చేతితో అలుకుతాను కాబట్టి కొద్ది కొద్ది పెండ తీసుకుని అయితే అలుకుతాను. ఈరోజు ఉత్తి పెండ అలుకుతాను. ఎప్పుడైనా కానీ కలర్ ప్యాకెట్ ఇట్లా పచ్చగా కావాలనుకుంటే కలర్ ప్యాకెట్ వేసుకుంటుంటే. ఈసారి ఇంకా ఈ వానకాలం అంటారా, ఎప్పుడు వాన వచ్చేది తెలియదు, ఎప్పుడు వాన రాంది తెలియదు. దానికే చేస్తున్నాను అలుకుదామని అలుకుతాను. ఇన్ని నెలలు ఇంకా వీటి నుంచి ఆట వరకు అయితే అలకల్లా. నాకు ఇంక ఈరోజు కూలి పడుతుంది, నాకు ఇంకా ఐదు తలకే తలకలే. రెండు రోజులే కదా వాన లేదు మా కల్లా అయితే మా ఊర్లోన. దానికే ఇంకా ఇంకా కొద్ది చేతితో అలుక్కుంటే బాగుంటుంది. ఇంక వాన కొడితే కొట్టి లేకుంటే లేదని ఇంకా చేతితో అలుకుతాను. ఇది పెండ కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకొని బాగా జోరుగా అయితే పెండనైతే బాగా కలుపుకోవాలా. కలుపుకుంటే జోరుగా ఉంటే బాగా అలుక్కునేకైతే వస్తుంది.
పొద్దున పూట అయితే మనము ఇది పెండలోనే ఆడ వరకు అలుక్కోవచ్చు. ఇది ఎండ కొట్టే కొద్దీ ఆడ పేడ ఆడే పట్టుకుంటుంది. మా ఊర్లో అంటారా ఇంకా పొద్దున్నే యాగజామి పోతేనే మాకు పెండ దొరికేది. ఆవులు కానీ ఎంపగొడ్లు కానీ ఎద్దులు కానీ దండుగుంటాయి. కాకపోతే ఇంకా అలికే వాళ్ళు దండుగు కాబట్టి యాగజామి పొద్దున్న తెల్లగా అయిపోతే మాత్రం పెండ దొరకదు ఇంకా. అందుకనే నాను మా ఆయన పోయి కాసి యాగజామి పెండ అయితే వేసుకుని వచ్చామే. అది కూడా నా ఇంకా ఐదింటి అలకాలంటే మాకు బకెట్ నిండా పెండ అయితే కావాలా, దానికనే బకెట్ నిండా వేసుకొని వచ్చాను. మాకు ఇట్లా ఇటు తినమే పెండ దొరకదంటే ఇంకా పండగలప్పుడు అస్సలు దొరకదు. అప్పుడు ఇంకా అందరూ అలుక్కుంటారు, ఎవరు అలుక్కోకుండా వాళ్ళు అయితే ఉండరు, అందరూ అలుక్కుంటారు. అప్పుడైతే మాత్రం మాకు ఇంకా ఓ రెండు రోజులు ముందే పోయి వేసుకొచ్చుకుంటాము. వేసుకొచ్చుకున్న తర్వాత పెండ రెండు రోజులు అంటే ఎండిపోతుంది కదా, దానికని ఒక బకెట్లోకి వేసుకొని రోజుని ఒక లాట్ నిండా నీళ్ళు అయితే పోస్తాం. పెండ పచ్చగా బాగుంటుంది. అట్లా రేపు పండగనే పోతే మాకు పెండగాని దొరకని దొరకదు మాకు. పెండ చూడండి ఎంత పచ్చగా ఇది. ఇప్పుడు ఇన్ని నెలలు ఇక్కడ వరకు అయితే అలికినా, ఇక్కడ మరి ఇన్ని నెలలు ఇక్కడైతే ఉన్నది. అంటూ ఒకటే పారి అలకరాలంటే అలకరాలేము, అందుకని పెట్టలు తీసి పెట్టలు తీసి అయితే అలక్కొస్తాను. అప్పుడు అప్పుడు పెద్దల కాలము ఆవులు ఎద్దులు ఆ వల్ల దండగా ఉందంట. అప్పుడు దండుగా ఉన్నప్పుడు వాళ్ళకి పెండ ఎప్పుడు పోతే అప్పుడు దొరుకుతుందంట. కానీ ఇప్పుడు ఎక్కడ చేస్తావు, ఎంత లేట్ అయిపోతే మాత్రం ఇంక అంతే, ఇంకా పెండ దొరకదు. ఇంకా వెళ్ళాలి, ఇంకా అందరూ అలుక్కున్నా మనం అలుక్కోకున్నా ఊగు కూర్చునాల్సిందే పెండ తెచ్చుకునేంత వరకు అయితే. ఉన్నా కూడా చాలా తక్కువ అనమాట ఇప్పుడైతే. అప్పుడు పెద్ద ఎవరింట్లోనన్నా కానీ ఉంటుందంట, ఆవులు కానీ ఎద్దులు కానీ ఎంపగడ్లు కానీ ఉంటుందంట. ఇప్పుడు ఇంకా యాభై ఇండ్లు కలిసి ఒక్కింట్లో ఐదు ఆరు అట్లుంటాయి, చాలా తక్కువ. అప్పుడైతే ఎక్కువ ఉండే. అప్పుడు మాకు కూడా ఉందంట మా అమ్మ వాళ్ళ ఊరు కాడ మా తాతలు ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఇంకా అప్పుడే పెద్దవాళ్ళు అమ్ముకునేరు వాటిని. ఇప్పుడైతే ఏం లేవు, మామూలు చేను పోయి ఇంకా పని చేసుకోవడమే. ఇంకా ఈ బండకాడ అయితే ఇటు సిమెంట్ వేయించాము కొద్దిగా, మొన్నే అలుక్కుందామని ఇంకా ముందంగి సిమెంట్ అయితే వేసాను. ఎందుకంటే అప్పుడు అలుక్కున్నా కూడా అంతా పొక్కులు పొక్కులు వేస్తుంది బండ కింద. ఇప్పుడు సిమెంట్ వేసిన దానికి అలుక్కునికి బాగా వస్తుంది. ఇటు చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుంది. ఒకటే పరి ఇంత ఇంత పెండ తీసుకొని ఇంత ఇసురామ అయితే అలకరావాలా. ఇంకా నాకు ఇది ఇంత అయిపోయే తలకల్లా ఎండ బాగా కొడుతుంది. ఇంకా ఇప్పుడే కొంచెం మేలు తక్కువ ఉండదు, ఇంకా టైం అయికొద్దీ ఎండగానే ఎక్కువ అవుతుంది.
తాగజామి అలుక్కునింటే అయిపోతుండే. ఇంకా పని అయిపోయిన తర్వాత అలుక్కుందామని ఇంకా పని అయిపోయిన తర్వాత అలకేకైతే కూసుకున్నాను. ఇట్లా సైడ్కి ఎర్రమన్ని ఎండి పెట్టుకుంటామంటే చూసేదానికి బాగా కానొస్తుంది అనమాట. అందులో వచ్చి ఈ పచ్చటి పెండకాడ ఇట్లా ఎర్రమన్ని ఎర్రగా పెడితే బాగుంటుంది. నాన్న కాదు, మా ఊర్లో ఎవరైనా సరే ఇట్లా అలికిన తర్వాత ఎర్రమన్ను అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఇంకా పెండ అలికినాక ఒక రంచే బాగా ఆరిన తర్వాత పెట్టుకుంటే కూడా బాగా కానొస్తుంది. నాకు ఇంకా సున్నం పెట్టుకోవాలా, దానికే ముందంగా ఇంకా ఎర్రమన్ను పెడితే దీని పని తెగుతా అయిపోతుంది కదా అని ఎర్రమన్ను పెట్టి ఇంకా మరి సున్నం పెట్టుకోవాలా. అలుకున్నప్పుడల్లా ఎర్రమన్ను అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలా. దానికనే మాము ఎర్రమన్ను వచ్చేసి ఎండాకాలం తెచ్చుకుంటాం. ఎండాకాలం ఏంటంటే చేనులు దున్నుతారు కాబట్టి పోయి చేనులోనే ఇది ఎర్రమన్ను అయితే వేసుకొచ్చుకునేది. ఇంక ఎండాకాలం వేసుకొచ్చుకుంటే మరి తిరిగి ఎండాకాలం వచ్చేంత వరకు అయితే అవుతుంది మాకు. ఇంక ఇట్లా ఇంటి ముందర పెట్టుకునేకి పొయ్యిలు పూసుకునేకి మాకు కట్టెల పొయ్యి ఉండదు కదా, కట్టెల పొయ్యి పూసుకుంటాం ఇట్లా అలుక్కున్నప్పుడల్లా. ఇంక మాకు ఒక సంచి వేసుకొచ్చుకుంటే సంవత్సరం వరకు అయితే అవుతుంది ఎర్రమన్ను. మీరు ఇటు చూస్తున్నారు కదా, అలికిన దాని పక్కన ఎంత ఎర్రగా కనపడుతుందో. ఇట్లా అలికి ఎర్రమన్ను పెట్టుకుంటే ఇంటికి ఎంత బాగా కాంతి ఉంటుంది, బాగా కొడుతుంది ఇట్లా అనేసి అలుక్కుంటే మాత్రం. ఇప్పుడైతే ఎర్రమన్ను పెట్టేదైతే అయిపోయేదే. ముగ్గు అయితే వేస్తాను. ఇటు చూస్తున్నారు కదా, ఈ మేర నుంచి ఆ మేర వరకు అయితే అలికేనే. నాకైతే ముగ్గులు పెద్దగా రావు, ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గు అయితే వేస్తాను. పెద్ద ముగ్గులు రావు, డిజైన్ ముగ్గులు రావు, ముగ్గులు కూడా ఎక్కువ రావు నాకైతే. ఆరిన తర్వాత వేసుకోవాలా, ఆరుకోకుండా ముందర వేసుకుంటే పేడ మీద అట్టే ఉంటుంది అన్నట్టు తేమలోనే ముగ్గు. అందులో వచ్చి పొద్దున పూట అయితేనే ముగ్గు బాగా వచ్చేది కూడా. అదే వచ్చిన కాటికి వేసినా కూడా పెద్ద పొద్దున పూట వేసుకోవాలా. కొద్దిగా లేట్ వేసుకుంటే గాలికి ముగ్గు అస్సలు ఇంకా ఎంత వేసినా కూడా పడగని పడదు ముగ్గు కింద, గాలంబడే పోతుంటుంది ఇదైతే ముగ్గు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవే ముగ్గులే నాకు వచ్చేది. వేసేవాళ్ళు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటారు, వాటిని చూసి నానైతే నేర్చుకుందామా అనిపిస్తుంది, కానీ వేసేటప్పుడు మాత్రం రావు అవి. ఫ్రెండ్స్, నాకు వచ్చిన ముగ్గు అయితే ఇదే. ఇటు చూస్తున్నారు కదా, నాకు చిన్నదైనా ముగ్గు మాత్రం బాగున్నది. మరి మీకు ఎట్టుండదో కామెంట్ చేయండి. నాకు ఇట్లా చిన్న ముగ్గులే వచ్చేది కూడా, పెద్ద ముగ్గులు రావు. అందుకని నాకు వచ్చింది నా నేసేనే. ఇట్లుంటుంది మా పల్లెటూరులో ఉన్న పొద్దున్నే యాజామే లేచి పెండ తెచ్చుకొని ఇంటి ముందర అలుక్కోవాలంటే ఇట్టే. ఇంకా ఇడిదినం కానీ పండుగలప్పుడు కానీ ఎప్పుడన్నా కానీ అలుక్కోవాలంటే మాత్రం ఇట్లా పొద్దున్నే పోయి పెండ అయితే తెచ్చుకోవాలా.
మీరు కూడా ఇట్లా అలుక్కునేటట్లుంటే ఖచ్చితంగా అలుక్కునండి. ఇట్లా అలుకు చేయితో అలుక్కుంటేనే బాగుండేది. మనం కల్లాపు చల్లుకుంటాం కానీ అంటే సిటీలోనే పెండ దొరకదు కాబట్టి వాళ్ళు కలర్ ప్యాకెట్ తెచ్చుకొని ఇంటి ముందర అయితే చల్లుకుంటారు. కానీ మా పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మనం పెండ తెచ్చుకొని ఇట్లా అయితే అలుక్కుంటాము. ఫ్రెండ్స్, నానేసిన ముగ్గు కానీ ఇల్లు కానీ ఎట్లున్నదో కామెంట్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంటికాడ. ఒక్కసారి అలుక్కుంటే వారం పది దినాల వరకు అయితే బాగుంటుంది. ఇప్పుడు అలికిన దాని తీరైతే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.